99 రూపాయల నుండే అత్యాధునిక ట్రెండింగ్ వస్త్రాలను అందించే the Chennai shopping mall ఇప్పుడు మన పిడుగురాళ్లలో ఆగస్టు 7న ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం. The Chennai shopping mall, Piduguralla.
ఇవాళ వీడియోలో నేను ulavacharu చేసి చూపించాలనుకుంటున్నానండి. ఈ ఉలవల పొడిని ఈ స్టీల్ గిన్నెలో వేసేసుకోవాలి. అలాగే నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకున్నాను, అది వాటర్ వేసి నానబెట్టాను. ఆ నానబెట్టినటువంటి చింతపండు కూడా వేసేస్తున్నాను. ఇక్కడ నేను కరివేపాకు కూడా ఇందులో వేస్తున్నాను. 3 పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలను కూడా ఇందులో వేసేస్తున్నాను. వర్షాకాలంలో చాలా మందికి హెల్త్ బాగోదు కదండి, అలాంటప్పుడు వేడివేడిగా ఇలా ఉలవచారుతో రసం చేసుకుంటే చాలా హెల్త్కి మంచిదండి. మనం ఇందాక తయారు చేసుకున్నటువంటి ఈ పోపును వేసేసుకుందాం. చూసారా, గుమగుమలాడేటువంటి మన ulavacharu రెడీ అయిపోయింది. హలో అండి, అందరికీ నమస్కారం. మిసాన్ వంటలకి స్వాగతం. ఇవాళ వీడియోలో నేను ulavacharu చేసి చూపించాలనుకుంటున్నానండి. ulavacharu అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, అందరికీ చాలా ఫేవరెట్ కదా. హెల్త్కి ఎంతో మేలు చేసేటువంటి ఈ ఉలవచారుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసుకునే విధానాన్ని ఇప్పుడు చూసేసేయండి. ఉలవచారుకి కావాల్సినటువంటి పదార్థాలు: ఉల్లిపాయలు, 3 పచ్చిమిరపకాయలు ఇలాగ పొడుగ్గా కట్ చేసుకోవాలండి. అలాగే 2 కరివేపాకు రెమ్మలు, ఉలవల పొడి. ఇక్కడ నేను ఈ ఉలవల్ని మొలకెత్తించి చక్కగా బాగా ఎండబెట్టి పౌడర్ చేసుకున్నానండి. ఇలా అయితే చాలా బలం, అందుకోసం అని చెప్పేసి ఇలా చేశాను. అలాగే నెయ్యి, అలాగే చింతపండు రసం, అలాగే ఒక చిన్న మసాలా ప్రిపేర్ చేసుకుందామండి చారుకి. ఒక అర స్పూన్ మిరియాలు, 2 స్పూన్లు ధనియాలు, చిటికుడు మెంతులు, కరివేపాకు ఒక రెమ్మ, అలాగే వెల్లుల్లిపాయ గడ్డ ఒకటి తీసుకుని దాన్ని రేకల కింద చేశాను. 3 స్పూన్లు ఉలవల పొడి తీసుకున్నానండి. ఈ ఉలవల పొడిని ఈ స్టీల్ గిన్నెలో వేసేసుకోవాలి. అలాగే నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకున్నాను, అది వాటర్ వేసి నానబెట్టాను. ఆ నానబెట్టినటువంటి చింతపండు కూడా వేసేస్తున్నాను. ఇక్కడ నేను కరివేపాకు కూడా ఇందులో వేస్తున్నాను. 3 పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలను కూడా ఇందులో వేసేస్తున్నాను. దీంట్లోకి కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. దీంట్లోకి కొంచెం పంచదార, మీకు పంచదార కానీ బెల్లం కానీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి, లేదు అంటే కనుక దాన్ని స్కిప్ చేసుకోవచ్చు. ఇందులోకి చిటికుడు పసుపు వేస్తున్నానండి. ఇప్పుడు వీటిని చక్కగా ఇలా కలిపేసుకోవాలి. చింతపండు గుజ్జు వేసాం కదండి, ఇందులోకి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇలాగ మొత్తం ఉలవలు చక్కగా కలిసేటట్టుగా ఇలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా బాగా కలిపేసుకుని ఇప్పుడు దీంట్లోకి వాటర్ వేసుకోవాలి. వాటర్ ఇక్కడ నేను కరెక్ట్గా 2.5 గ్లాసులు వాటర్ వేసానండి. ulavacharu చాలా సులువుగా పెట్టుకోవచ్చండి. చాలామందికి ulavacharu కాయడం తెలీదు. ఇప్పుడు దీన్ని మనం ఇలా మొత్తం అన్నీ కలిపేసుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలండి. చారు కాసుకోవడానికి చిన్న మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇది వేపాల్సిన పని ఏమీ లేదండి, నార్మల్గానే చేసుకోవచ్చు. ఇక్కడ ధనియాలు 2 స్పూన్లు ధనియాలు తీసుకున్నానండి. అలాగే చిటుకుడు అంటే టీ స్పూన్లో సగం మెంతులు తీసుకున్నానండి, అర టీ స్పూన్ అనమాట. మెంతులు ఎక్కువ వేసుకోకూడదు, కానీ చారు కనేసరికి కొంచెం మెంతులు వేసుకుంటే రుచి బాగుంటుందండి. ఇక్కడ ఒక స్పూన్ మిరియాలు తీసుకున్నాను. అలాగే పోపుకి కొన్ని వెల్లుల్లిపాయలు, ఒక 5 వెల్లుల్లిపాయ రెక్కల నుంచి మిగిలిన వెల్లుల్లిపాయ రెక్కలు ఇందులో వేస్తున్నాను. కొన్ని కరివేపాకు రెక్కలు ఇందులో వేసుకున్నాను. ఒక్కసారి మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలాగా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి, మరీ పేస్ట్లా కాదండి, ఇలా కొంచెం గరుగ్గా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నటువంటి రసాన్ని స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఒక 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా మనం వేసిన ఉలవల పొడి అలాగే చింతపండు మొత్తం అన్ని ఐటమ్స్ అన్నీ కూడా చక్కగా బాగా కలిసి మరగాలండి. మరిగేంత వరకు చక్కగా 5 నిమిషాల పాటు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుందాము. ఇప్పుడు ఇదే టైంలో నెయ్యి ఉంటే ఇదిగోండి, నేను ఇక్కడ అర చెంచాడు నెయ్యి వేస్తున్నాను. చాలా బాగుంటుంది కదా, నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి, లేదంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఆయిల్ వేసుకునేటట్టయితే కనుక ముందుగా మనం ఏదైతే చారు రసాన్ని ప్రిపేర్ చేసుకున్నామో దాంట్లోనే కొంచెం ఆయిల్ వేసేస్తే సరిపోతుంది. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటే చాలండి. ఇప్పుడు ఇది మరుగుతుండగానే మనం ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదండి రసానికి, ఆ మసాలా అన్నది దీంట్లో వేస్తున్నాను. మనం వేసుకున్నటువంటి మసాలా ధనియాలు, మిరియాలు, మెంతులు, ఇవి వెల్లుల్లి, చాలా చక్కటి మంచి ఫ్లేవర్ వస్తాయండి. చూడండి, రసం చక్కగా మరుగుతుంది కదా, మంచి వాసన వస్తుందండి. వర్షాకాలంలో చాలా మందికి హెల్త్ బాగోదు కదండి, అలాంటప్పుడు వేడివేడిగా ఇలా ఉలవ చారుతో రసం చేసుకుంటే చాలా హెల్త్కి మంచిదండి. రసం కోసం పోపు వేసుకోవడానికి ఆవాలు, అలాగే కొన్ని మెంతులు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఒక ఎండుమిర్చి, కరివేపాకు పెట్టుకున్నాను పోపుకి. ఇప్పుడు ఇది రసం మరుగుతుండగానే మనం పోపు పెట్టుకుందాం. చూడండి, ఇక్కడ చిన్న మనం పోపు వేసుకోవడానికి చిన్న కడాయి పెట్టుకున్నాను. దాంట్లోకి కొంచెం నెయ్యి వేసుకున్నాను, కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ బాగా మరిగింది కదండి. ఇప్పుడు ఆవాలు వేస్తున్నాను, మెంతులు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు. మీకు ఇష్టం ఉంటే కనుక కొంచెం ఇంగువ వేసుకోండి. ఇంగువ చాలా హెల్త్కి మంచిదండి. పప్పులోని అలాగే మనం చేసేటువంటి పచ్చళ్ళు వాటిల్లోని ఇంగువ వేసుకుంటే చాలా హెల్త్కి మంచిది. చూడండి, మనకి పోపు అన్నది అయిపోయింది. రసం బాగా మరుగుతుంది కదండి. ఇప్పుడు రసం బాగా మంచి వాసన వస్తుంది, అయిపోయింది. ఇప్పుడు కొంచెం టేస్ట్ చూడండి. టేస్ట్ చూసుకుని ఒకవేళ ఉప్పు సరిపోకపోతే ఉప్పు వేసుకోండి. ఇక్కడ నాకు కొంచెం సాల్ట్ అనేది పడుతుంది. నేను ఇందాక వేయడం కొంచెం సాల్ట్ వేసాను కదండి.
1.5 స్పూన్ సాల్ట్ పడుతుంది. ముందు వేసుకోవడం ఎప్పుడైనా సరే నీళ్ళల్లో మనం కలుపుకునేటప్పుడు తక్కువే వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ సాల్ట్ ఎక్కువైపోతే తీయలేం కదా. దేంట్లోనైనా ఏ కూరలైనా అంతే, సాల్ట్ ఎక్కువైపోయినా ఏది ఎక్కువైనా తీయలేం కాబట్టి ఫస్ట్ కొంచెం చూసుకుని వేసుకోండి. ఆ తర్వాత చెక్ చేసుకుని మళ్ళీ కావాల్సితే వేసుకుందరు. కానీ ఇప్పుడు మనం ఇందాక తయారు చేసుకున్నటువంటి ఈ పోపును వేసేసుకుందాం. పోపు వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు మరిగిస్తే అయిపోయిందండి మన ఉలవచారు అయిపోయింది. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఎంతో హెల్దీ అయినటువంటి ఉలవచారు చేసుకోవడం చాలా సులువండి. మనం ఇంట్లో ఉలవలు తెచ్చుకుని చక్కగా వేయించుకుని పొడి చేసుకున్నా పర్వాలేదు, లేదు అంటే కనుక నేను చెప్పిన విధంగా ఉలవల్ని మొలకెత్తించి ఆ తర్వాత ఎండలో ఎండబెట్టి పొడి చేసుకుని పక్కన పెట్టుకున్నా చాలా మంచిది. చూసారా గుమగుమలాడేటువంటి మన ఉలవచారు రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా ఈజీగా రెడీ అయిపోతుంది అండ్ చాలా టేస్ట్గా ఉంటుంది కూడా. మీరు నమ్మరు, ఎంతో ఆరోగ్యానికి ఎంతో మంచిది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎంతమందికి ఉలవచారు ఇష్టం అన్నది కామెంట్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన misan vantillu channel subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ఈ వీడియోని మీరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన misan vantillu సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you.